సెకండ్ హ్యాండ్ కారు తీసుకుంటాడు. కారు తీసుకుని ఇంటికి వచ్చేసరికి ఏంటండి కారు తీసుకున్నారా అని చెప్పనేసరికి, అవును మీనా సెకండ్ హ్యాండ్ కారు తీసుకున్నాను అనగానే, మీకు కారు కారు ఉంది కదా మళ్ళీ కారు తీసుకోవడం ఏంటి అని చెప్పి ఇంకా పక్కనే ఉన్న కామాక్షి అనేసరికి, అది కాదత్తా ఇప్పుడు డ్రైవింగ్ స్కూల్ పెడదామనుకుంటే మరి నా కారు నాకు కావాలి కదా, అందుకని ఇంక డ్రైవింగ్ స్కూల్కి ఇంకో కారు తీసుకున్నాను అని చెప్పాను. కానీ ఏంటి డ్రైవింగ్ స్కూల్ పెడుతున్నావా అని చెప్పనేసరికి, అవునత్తా నీకు కావాలంటే నేర్పిస్తాను అనగానే, నాకెందుకు లేరా ఈ వయసులోని అని చెప్పాను. కానీ వయసుతో ఏం సంబంధం ఉందత్తా, మన ఇంట్లో వాళ్ళకి అయితే నీకు ఫ్రీయే, డబ్బులు కూడా తీసుకోను, నీకు ఖాళీ ఉన్నప్పుడు వస్తే చాలు, ఆ డీజిల్కి ఎంత అవుతుందో అంత డబ్బులు ఇస్తే చాలు, నాకు అంతకు మించి ఏమీ వద్దు అనగానే, సరేరా మా రంగాన్ని అడిగి చెప్తాను అని చెప్పి కామాక్షి అంటుంది. ఇంకా ప్రభావతి లోపల చాలా కుళ్ళుకుంటుంది. ఇంకా బాలు సెకండ్ హ్యాండ్లు కారు కొని డ్రైవింగ్ స్కూల్ పెట్టాలన్న ఆలోచన చాలా బాగుంది బాలు అంటూ శృతి మెచ్చుకుంటుంది. ఇంకా రవి కూడా చాలా బాగుందన్నయ్య, ఖాళీగా డ్రైవింగ్లు చేయడం కంటే ఖాళీగా ఉన్నప్పుడు ఇలాగ ఏవైనా డ్రైవింగ్ స్కూల్ని పెట్టుకోవడం మంచిదే, డ్రైవింగ్ రాని వాళ్ళందరికీ కూడా ఇదొక మంచి అవకాశం అని చెప్పొచ్చు. ఎవరైనా డ్రైవింగ్ నేర్చుకోవాలనుకున్న వాళ్ళకి నీ గురించి చెప్తానులే అన్నయ్య, నీకు ఎప్పుడు ఫ్రీ టైం ఉంటుందో వాళ్ళు వచ్చి నేర్చుకుంటారు అని చెప్పనేసరికి సరే అని ఇంకా బాలు అలా వచ్చిన వాళ్ళకి డ్రైవింగ్ స్కూల్ చెప్తూ డబ్బులు ఇంత ఇంత అని తీసుకుంటూ మిగిలిన టైంలో రాజేష్ వాళ్ళు ఖాళీగా ఉంటే రాజేష్ వాళ్ళని వెళ్ళమనడం, లేక వేరే వాళ్ళు ఉంటే వేరే వాళ్ళని వెళ్ళమనడం, కారు బాలుదే అయినా సరే వాళ్ళు హెల్ప్ చేస్తూ ఉంటారు. ఎందుకంటే బాలు కారు అమ్మేసి మరి వాళ్ళకి హెల్ప్ చేసినప్పుడు వాళ్ళు మాత్రం హెల్ప్ కూడా చేయలేరా, సో అందరూ కూడా హెల్ప్ చేస్తారు. అలా చేసేసరికి మరికొన్ని రోజుల్లోనే బాలు ఈ కారుకి తీసుకున్న ఫైన్స్ ఫైనాన్స్ అమౌంట్ అంతా కూడా తీర్చేస్తాడు. తీర్చేసేసరికి మరొక కారు తీసుకుందాం రా అని చెప్పాను. కానీ ఇప్పుడే కదరా ఈఎంఐలు కట్టడం కంప్లీట్ చేసావు ఫైనాన్సు, ఒక ఇంట్లో కంటూ ఏమి ఇవ్వట్లేదు, మీనాకు కానీ నీకు కానీ ఏమీ దాచుకోవట్లేదు అనగానే, నాకు వచ్చింది ఇదే కార్ డ్రైవింగే, కార్ డ్రైవింగ్నే మరి ఉపయోగించుకోవాలి కదా నేను, అందుకనే కార్ డ్రైవింగే చేయాలనుకుంటున్నాను. ఇలాగే ఇంకో కారు కొనుక్కుంటే దీనికి కూడా డ్రైవర్ని పెడితే బాగుంటుంది కదా, లేదా ఖాళీ టైంలో డ్రైవింగ్ నేర్చుకో నేర్పించడానికి కూడా బాగుంటుందని మరొక కారు తీసుకుంటాడు. అలా అలా ఒక నాలుగైదు కార్లు తీసుకునేసరికి సుమారు నెలొచ్చేటప్పటికే అద్దె డబ్బులే చాలా వస్తాయి. అప్పుడప్పుడు లాంగ్ ట్రిప్పులకి వెళ్ళడానికి కూడా కారు ఇస్తూ ఉంటాడు. అలాంటివి కూడా డబ్బులు వస్తూ ఉంటాయి. ఆ డబ్బులు ఈ డబ్బులు అన్నీ కూడా ఒక చోట దాచిపెడతాడు బాలు అయితే. ఇంకా మీనా అయితే మళ్ళీ కింద పెట్టేస్తుంది అని ఆ గొడవ ఎందుకని బాలుయే చక్కగా దాచిపెడతాడు. చక్కగా దాచిపెట్టేసరికి ఏంటి వదిన గారు అని చెప్పి ఇంకా కామాక్షి వచ్చేసరికి ఏంటి ఎప్పుడు లేనిది వదిన గారు అంటూ ఇంత మర్యాదగా పిలుస్తున్నావు అనగానే మీ కొడుకు నాలుగు కార్ల ఓనర్ కదా అనగానే వాడు ఓనర్ నేను కాదు అనగానే ఓనర్ వాళ్ళమ్మ ఓనరమ్మ కదా అని చెప్పనేసరికి వాడు నా కొడుకు కాదు అని చెప్పి ప్రభావతి మాట్లాడుతుంది. మాట్లాడేసరికి సరే నువ్వెంత చెప్పినా నీలో మార్పు అయితే రాదు కానీ ఇంతకీ బాలు ఎక్కడున్నాడు అనగానే ఎక్కడుంటాడు, ఉంటే ఇంట్లో ఉంటాడు లేదా కార్లు షెడ్లో ఉంటాడు అని చెప్పాను కానీ లేదు నేను ఇక్కడే ఉన్నాను అని చెప్పి ఇంకా బాలు కాస్త కనిపిస్తాడు. కనిపించేసరికి బాగున్నావా బాలు అనగానే నిన్ననే కదత్తా చూసావు అనగానే అడిగి చాలా రోజులైంది కదరా అందుకనే ఇప్పుడు అడుగుతున్నాను అని చెప్పనేసరికి వచ్చిన పని చెప్పత్తా అనగానే అదేరా డ్రైవింగ్ స్కూలు నాకు ఫ్రీగా చెప్తానన్నావు కదా, డ్రైవింగ్ నేర్పిస్తానన్నావు కదా అని చెప్పాను కానీ దాని గురించా ఏ కామాక్షి ఇప్పుడు నీకు డ్రైవింగ్ ఎందుకు అనగానే ఏమీ లేదు వదినా, రంగా నేను కారు కొనుక్కుందామని అనుకుంటున్నాము, అందుకే రంగాకి ఖాళీ లేనప్పుడు నేనైనా షికారుకి వెళ్ళడానికి ఉంటుంది కదా, అందుకనే బాలు చేత డ్రైవింగ్ నేర్పించుకుందామనుకుని వచ్చాను అని చెప్పనేసరికి సరే అని బాలు డ్రైవింగ్ నేర్పుతాడు. ఇంకా అలా అలా కామాక్షి కూడా తెలిసిన వాళ్ళందరికీ కూడా చెప్తుంది. చెప్పేసరికి బాలు నాలుగు కార్లు ఆల్రెడీ కొన్నాడు కదా, సో నాలుగు కార్ల మీద నలుగురు డ్రై డ్రైవర్లు పెట్టి డ్రైవింగ్ స్కూల్ నేర్పించి డ్రైవింగ్ స్కూల్ అందరికీ కూడా చాలా చక్కగా నేర్పిస్తాడు. బాలు ట్రిప్పులకి వెళ్ళడం, మిగిలిన టైంలో డ్రైవింగ్ స్కూల్ చూసుకోవడం, ఇలా చేసేసరికి డబ్బులు బాగా వస్తాయి. డబ్బులు బాగా వచ్చేసరికి సత్యాన్ని అడుగుతాడు, నాన్న డ్రైవింగ్ స్కూల్ పెట్టాను కదా డబ్బులు బాగానే వస్తున్నాయి ఏం చేయను అని చెప్పాను కానీ నిన్నే నమ్ముకుని ఉంది మీనా, మీనా గౌరవం కాపాడాలి, మీ అమ్మ ముందు మీనా కొంచెం గౌరవంగా బ్రతకాలి అంటే నగలు చేయించరా, ఆ మెడలో ఆ పసుపు తాడవి తీయించేసి మీనాకు నగలు చేయించు అని చెప్పాను కానీ మీనాకు చెప్పి చేయిస్తావేమో, మీనా అసలు చెప్పి చేయిస్తే వద్దంటుందిరా, అందుకే నువ్వు మీనాకు చెప్పకుండానే చేయించు అనగానే సరే నాన్న అని చెప్పి సత్యం సలహా ఇచ్చేసరికి బాలు అయితే ఒరే మంచి కంసాలతను ఎవరున్నారు అనగానే నువ్వు పుస్తలు చేయించావు కదరా అతను చాలా బాగా చేస్తాడు అనగానే అయితే మీనాకు నగలు చేయించాలి, పాపం మెళ్ళో పసుపు తాడుతో ఉందని చెప్పి మీనాకు నల్ల పూసలు గాజులు మెళ్ళోకి పసుపు తా పుస్తెల తాడు ఇంకా అలాగే కొన్ని కొన్ని చిన్న చిన్న ఐటమ్స్ అన్నీ కూడా ఆర్డర్ ఇస్తాడు. ఆర్డర్ ఇచ్చేసరికి మీనా పుట్టినరోజు ఎప్పుడో మీనాకు సర్ప్రైజ్కి ఇవ్వాలి, అసలు మీనా పుట్టినరోజు ఎప్పుడు ఈ చిన్న కంపెనీ అడిగితే తెలుస్తుంది కదా అని చెప్పి వెంటనే సుమతికి ఫోన్ చేస్తాడు. ఏంటి బావా అని చెప్పాను కానీ మీ అక్క పుట్టినరోజు ఎప్పుడు అనగానే వచ్చే నెలలోనే బావా, అని చెప్పనేసరికి సరే రోజు అనగానే పలానా డేట్ అనేసరికి సరే సరే అని చెప్పి ఫోన్ పెట్టేస్తారు. ఎందుకే మీ బావ ఫోన్ చేశాడనగానే అక్క పుట్టినరోజు ఎప్పుడా అని కనుక్కోవడం కోసం చేశాడమ్మా అనగానే, పెళ్ళి చేసినా ఒకరంటే ఒకరికి పడేది కాదు, కానీ ఇప్పుడు ఒకరిని విడిచి ఒకరు ఉండలేనంతగా ఎంతో ప్రేమ చూపిస్తున్నాడు. బావ చాలా బాగా మారాడమ్మా. అలాంటి ఎలా ఉండేవాడు మనిషి ఎలా మారాడు, మన ఇంటికొచ్చినా తాగుతూ ఉండేవాడు, ఇప్పుడు అసలు బావ తాగే తాగడం లేదంట, చాలా చక్కగా ఉంటున్నాడని అక్క చెప్పి చాలా సంతోషపడింది అనగానే, బావ లాంటి వాడే నాకు భర్తగా వస్తే ఇంకా ఎలాంటి ఇబ్బంది ఉండదు అనగానే, అవును బావ లాంటి మంచి మనసున్న వ్యక్తే నీకు భర్తలా వస్తాడు. అయినా నీ పెళ్లి విషయంలో మీ బావకే వదిలేస్తాను, మీ బావే ఒకటికి రెండు సార్లు ఆలోచించుకుని చేసుకుంటాడు. వాళ్ళ చెల్లెలి పెళ్ళేలాగా తను ఇష్టపూర్వకంగా జరగలేదు కదా, నీ పెళ్ళైనా తన చేతుల మీద జరిగితే సంతోషిస్తాడు మీ బావ అని చెప్పి ఇంకా పార్వతి మాట్లాడుకుంటుంది. ఇంక ఇలాగే ఉండగా బాలు నెక్స్ట్ మంత్ కూడా ఇంకా జనాలు పెరిగేసరికి అందరూ కూడా డబ్బులు ఇవ్వడంతో ఆ డబ్బులన్నీ కూడా తీసుకువెళ్ళి ఇంకా కంసాల అతనికి మొత్తం ఇవ్వాల్సిన డబ్బులన్నీ కూడా సుమారు ఐదు లక్షల రూపాయలు పైనే ఇస్తాడు. అన్ని డబ్బులు ఇచ్చి ఇంకా మొత్తం అంతా కూడా మీనాకు నల్లపూసలు ఇవన్నీ కూడా చేయించి మీనా పుట్టినరోజు నాడే ఇవ్వాలనుకుంటున్నాను నాన్న అని చెప్పాను. కానీ ఎప్పుడు రాను కానీ ఈ నెలలోనేనంట నాన్న అని చెప్పనేసరికి మంచి ఆలోచన, మరి అన్నీ చేయించావా అనగానే చేయిస్తున్నాను నాన్న అనగానే సరే అని ఇంకా అందరు కూడా చ అందరికీ కూడా సర్ప్రైజ్ ఇవ్వాలని మీనా పుట్టినరోజు రేపు అనగా ముందు రోజు బాలు ఏం పట్టించుకోడు. మీనా ఏదో చెప్పాలని అనుకుంటుంది కానీ ఏమీ చెప్పడానికి అవకాశం కూడా ఇవ్వడు బాలు. రేపు నా పుట్టినరోజు అని చెప్దామని మీనా అనుకుంటుంది, కానీ బాలు అవకాశం ఇవ్వడు. ఇవ్వకపోవడంతో మీనా నా పుట్టినరోజు అని చెప్దామనుకున్నానే, ఈయనకు అసలు ఖాళీయే లేదు, సర్లే ఎందుకులే చెప్పడం అని చెప్పి మీనా అనుకుంటుంది. మరుసటి రోజు ఉదయాన్నే అంటే ముందు రోజు రాత్రి రాత్రి పన్నెండు గంట పన్నెండు గంటల వరకు ఏం మాట్లాడు పడుకుంటాడు. పన్నెండు దాటాక మీనాకి పట్టు చీర, గాజులు, నగలు మొత్తం అన్నీ కూడా మీనాని లెక్కొట్టి ఒక ప్లేట్లో పెట్టి బాలు ఇచ్చేసరికి మీనా సర్ప్రైజ్ అయిపోతుంది. ఏంటివన్నీ అని చెప్పాను కానీ ఈరోజు నీ పుట్టినరోజు అంట కదా అని చెప్పనేసరికి మీకెలా తెలుసు అనగానే తెలుసుకున్నాను, సుమతికి ఫోన్ చేసి అడిగితే సుమతి చెప్పింది అని చెప్పనేసరికి అందుకే నీకోసం పుస్తెల తాడు, నల్ల పూసలు, గాజులు, ఉంగరం అన్నీ కూడా చేయించాను. రేపు ఉదయం నువ్వు తలస్నానం చేసి ఈ చీర కట్టుకుని ఈ నగలన్నీ పెట్టుకోవాలి, ఏ ఒక్కటి వదలడానికి వీల్లేదు మీనా అని చెప్పనేసరికి సరేనండి అని ఇంకా మరుసటి రోజు ఉదయాన్నే తలస్నానం చేసి బాలు తెచ్చిన చీర కట్టుకుని నగలన్నీ కూడా పెట్టుకుని పైనుంచి దిగుతూ ఉంటే ప్రభావతి చూసి అలా షాక్ అయిపోతుంది. ఇదేంటి మీనాయేనా, ఎంత కాస్ట్లీ చీర దీనికెక్కడిది అనుకుంటూ ఉండగానే ఎరా బాలు ఇచ్చేసావనగాని అదిగో నాన్న వస్తుంది అని చెప్పనేసరికి మీనా కాస్త పైనుంచి రావడం చూసి సత్యం చాలా సంతోషపడిపోతాడు. శృతి రవి చూసి ఏంటి మీనా ఈవేళ స్పెషల్ అనగానే ఈరోజు నా పుట్టినరోజు అని చెప్పనేసరికి తెగ సంతోషపడిపోతూ ఉంటారు అందరూ కూడా. ఈరోజు నీ బర్త్డేనా, హ్యాపీ బర్త్డే, ఇవన్నీ కూడా ఎవరో గిఫ్ట్గా ఇచ్చారు అనగానే మా ఆయన అని చెప్పనేసరికి ఏంటి బాలు నీ కోసం నగలు చేయించాడా, మాకెవరికి చెప్పనే లేదు అని చెప్పాను. కానీ నాకు తెలీదు శృతి, రాత్రి పన్నెండు గంటలకి చీర నగలు ఇచ్చి రేపు ఉదయాన్నే ఇవి కట్టుకుని రమ్మని చెప్పారు అని చెప్పనేసరికి ప్రభావతి అలా చూస్తూ ఉంటుంది. ఇంకా రోహిణి మనోజ్ అయితే గుడ్లు అప్పగించుకుని చూస్తూనే ఉంటారు. ఇప్పుడు మీనా ఇవి పెట్టుకుంది, ఇప్పుడు అత్తయ్య నన్ను నగలు అడిగితే ఎక్కడి నుంచి తేవాలి, ఆ నగలేమో అమ్మేశాను అని చెప్పి అనుకుంటూ ఉంటుంది ఇంకా రోహిణి అయితే. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.